సంయుక్తాక్షరం అంటే ఏమిటి?
ఒక హల్లుకి వేరొక హల్లు ఒత్తు వచ్చి చేరితే దానిని సంయుక్త అక్షరం అంటారు.
Very good. ద్విత్వాక్షరం అంటే ఏంటి?
ఒక హల్లుకి అదే ఒక హల్లు వచ్చి చేరితే దానిని ద్విత్వ అక్షరం అంటారు.
అంటే ఒకేలా ఉండాలి, అంతేనా? ఒక హల్లు కింద అదే హల్లు వచ్చి చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దామా? చూడండి, సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరం అంటే ఎగ్జాంపుల్ దుర్గా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నా, ఇది దుర్గా. దుర్గా రా కింద వేరే హల్లు, ఒక హల్లు కింద వేరే ఒత్తు, రా అనే హల్లు కింద గా అనే ఒత్తు చేరింది కాబట్టి ఇది సపరేట్ కాబట్టి ఇది దుర్గా సంయుక్తాక్షరం, రా కింద గా ఒత్తు. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరం మీన్స్ ఒక హల్లు కింద అదే ఒత్తు చేరితే, ఆ హల్లు యొక్క ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కుక్క. కుక్క అంటే కా అనే హల్లు కింద కా అనే ఒత్తు చేరింది కాబట్టి ఇది కుక్క.